అక్కాచెల్లెళ్ల అనుబంధం. ఒక చిన్న గ్రామంలో అనిత, శ్రావణి అనే ఇద్దరు అక్కాచెల్లెళ్లు నివసించేవారు. వారి కుటుంబం పెద్ద ధనికం కాకపోయినా వారు ఎంతో ప్రేమగా, సమసమాజంగా జీవించేవారు. అనిత పెద్దదానిగా ఎంతో బాధ్యతగల అమ్మాయి. తల్లిదండ్రులు పొలం పనులకు వెళ్తే ఇంటి పనులు చూసుకోవడం, తన చెల్లిని ప్రేమగా చూసుకోవడం ఆమెకు అలవాటు. శ్రావణి చిట్టిదానిగా ఎంతో చిలిపిగా ఉండేది. కాని అక్కను ఎంతగానో ప్రేమించేది. ఒకసారి ఒకరోజు శ్రావణికు జ్వరం వచ్చింది. అనిత ఎంతో ఆందోళన చెందింది. తల్లిదండ్రులు పొలం పనులకు వెళ్లినందున అనితానే ఇంట్లో చూసుకోవాల్సి వచ్చింది. అనిత తన చెల్లిని మంచంపై ముద్దుగా కూర్చోబెట్టి చిన్న చిన్న కథలు చెబుతూ ముద్దు పెట్టి చూసుకుంది. అయితే రాత్రికి శ్రావణికి జ్వరం ఎక్కువైంది. వైద్యుడిని పిలవాలనుకున్నా వాన కురుస్తూ ఉండటంతో అనిత బయటకు వెళ్లలేకపోయింది. తల్లిదండ్రుల రాక ఆలస్యమవుతుందనో తెలుసుకున్న అనిత ఎడతెగకుండా తన చెల్లిని కడుపున పెట్టుకుని చూసుకుంది. అక్క ప్రేమే ఔషధం. కాసేపటికి వాన తక్కువ అయింది. అనిత వెంటనే పొరుగింటి నాయనమ్మ దగ్గరికి వెళ్లి తులసి, అల్లం, మిరియాల కషాయం తెచ్చింది. వాళ్ల చెల్లికి కషాయం పట్టించింది. చల్లగా చెంపపై చేతులు పెట్టి నిద్రపుచ్చింది. ఉదయం అయ్యేసరికి శ్రావణి కాస్త బాగుపడింది. తల్లి తిరిగి ఇంటికి రాగానే అన్నీ చూసి అనితాను ప్రేమగా ఆలింగనం చేసుకుంది. నా తల్లి, నువ్వు ఎంత గొప్ప అక్కవయ్యావు అని ఆమె ఆనందంతో చెప్పింది. నీతి: అక్కాచెల్లెళ్ల అనుబంధం ధనికత, బలహీనతల మీద ఆధారపడదు. ప్రేమ పరస్పరమైన శాసనమే నిజమైన బంధాన్ని బలంగా నిలిపే గుణం.